పెహల్గాం టెర్రరిస్టు దాడి మీద ఎట్టకేలకి ప్రభుత్వం పార్లమెంట్లో చర్చ జరిపింది. అయితే కాంగ్రెస్ పార్టీ అట్లాగే ఇతర ప్రతిపక్షాలు లేవనెత్తిన ప్రశ్నలన్నిటికీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చినటువంటి సమాధానాలు సంతృప్తికరంగా ఉన్నాయా? కాంగ్రెస్ పార్టీ అయితే ఆయన సరైన వివరణ ఇవ్వలేదు అని చెప్పి ఇప్పటికే విమర్శలు కూడా చేసింది. అయితే అసలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శలు ఏంటి ఈ అంశం మీద? దానికి ప్రభుత్వం including prime minister Narendra Modi ఇచ్చిన సమాధానాలు ఏంటి పార్లమెంట్లో? ఆయన ఇచ్చిన సమాధానాలు ఎంతవరకు కన్విన్సింగ్గా ఉన్నాయి? ఈ అంశాల గురించి మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్టు సురేష్ ధరూర్ నాతో ఉన్నారు. సురేష్, కాంగ్రెస్ విమర్శల్లో ప్రధానమైన అంశం ఏంటంటే American president Donald Trump order ఇస్తే నరేంద్ర మోదీ వెంటనే యుద్ధాన్ని ఆపేశాడు, ట్రంప్ ఆదేశాలకి మోడీ తల ఒగ్గాడు, తల ఒగ్గి చివరికి ఆర్మీని కూడా నిలువరించాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దీనికి నిన్న లోక్సభలో నరేంద్ర మోదీ గారు ఇచ్చిన జవాబు సంతృప్తికరంగా ఉందా?
యాహ్! అయితే ఇప్పుడు <clears throat> ఈ లోక్‌సభలో జరిగిన ఈ డిబేట్‌లో ఫోర్ మేజర్ ఇష్యూస్ మన ముందుకున్నాయి ఇప్పుడు. ఆహ్, four major issues along with Trump's claims about ceasefire. అది దాంతో పాటు ఆహ్, టైమింగ్ ఆఫ్ సీజ్ ఫైర్, ఆహ్, అంటే ఆహ్, అపోజిషన్ వాళ్ళు కాంగ్రెస్, రాహుల్ గాంధీ వీళ్ళంతా కూడా ఆహ్, అర్ధాంతరంగా ఎందుకు సీజ్ ఫైర్ ఆహ్, అనౌన్స్ చేశారు? ఆహ్, ఆహ్, పీఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్‌ని రీక్లెయిమ్ చేయటానికి this was a good opportunity because India had clear upper hand in the conflict. ఎందుకు మీరు చేయలేదు అనేది ఒక క్వెషన్ రైజ్ చేస్తున్నారు. అయితే అది చాలా అంటే ఆహ్, ఆఫ్ కోర్స్ ఫస్ట్ ఇష్యూ అది. ఆహ్, తర్వాత Trump's claim on ceasefire. ఆహ్, ఫస్ట్ ఈ timing of the ceasefire.
So let us let us focus on Trump's claim. దానికి P M
ఆ! Trump's ah, yeah! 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 ఆహ్, సీజ్ ఫైర్ క్రెడిట్ స్పెషలిస్ట్‌గా ఈ మధ్య ట్రంప్ చాలా అంటే ఇంటర్నేషనల్ కాన్‌ఫ్లిక్ట్స్‌లో ఆహ్, ప్రతి దాంట్లో నేను సీజ్ ఫైర్ నా వల్లనే జరిగింది, పీస్ నా వల్లనే జరిగిందని క్లెయిమ్ చేస్తున్నాడు. ఆహ్, అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ట్రంప్ యాస్ అన్ ఇండివిడ్యువల్ ఆహ్, ఆయన చేసే comments, United States as a policy ఏంటి అనేది మనం ఆ డిస్టింక్షన్ మనం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అది ట్రంప్ గాని, ఒబామా గాని, ఆహ్, జో బైడెన్ గాని ఎవరైనా గాని వాళ్ళు పర్సనల్ కెపాసిటీలో మాట్లాడేదానికన్నా యునైటెడ్ స్టేట్స్ పాలిసీ ఏంటి అనేది మనం చూడాలి. ఇప్పుడు ఇండియా వరకు వస్తే ఒక individual leader Trump is known to make impulsive remarks and is known to make bombastic claims. He has been doing that. అయితే ఆహ్, India as a nation ఆహ్, we have a certain policy. దీంట్లో పాలిసీ మనం ఏంటంటే అంటే irrespective of the party in power, whether N D A government కావచ్చు, ఈపీఏ యూపీఏ గవర్నమెంట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఆహ్, ఇండియాకి ఒక non negotiable foreign policy position ఒకటి ఉంటుంది దీని మీద. అదేంటంటే, we don't encourage third party mediation on anything. Particularly Pakistan విషయంలో it's a bilateral matter. It it's between two countries. Nobody has any business to interfere అనేది మన ముందు నుంచి పొజిషన్. కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా అదే పొజిషన్, ఇప్పుడు ఉన్నప్పుడు కూడా అదే పొజిషన్. ఇప్పుడు
ఇప్పుడు ట్రంప్ మాటలతోటి దాంతో కూడా కాంప్రమైజ్ అయ్యారని కదా వీళ్ళ విమర్శ, కాంగ్రెస్ పార్టీ విమర్శ. ఆ పొజిషన్ మీద కూడా కాంప్రమైజ్ అయ్యింది ఇండియన్ గవర్నమెంట్ ఇప్పుడు అని.
కాంప్రమైజ్ అయినట్టు ఎక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే ఇది చాలా క్లియర్గా ఉంది.
అంటే ట్రంప్ మాట్లాడటమే ఇంటర్ ఇంటర్ఫియర్ అయినట్టుగా దాన్ని ఇంటర్ప్రిట్ చేస్తున్నారు.
ఈ రోజు జయశంకర్ కూడా on the floor of the parliament ఈ రోజు జయశంకర్ ఒక స్టేట్మెంట్ చేశాడు. అసలు ట్రంప్ మోడీ మధ్య ఎలాంటి కన్వర్జేషన్ జరగలేదు అనేది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇది ఫ్లోర్ ఆఫ్ the parliament చేసిన స్టేట్మెంట్ కాబట్టి we have to take it on its face value. Trump at no point did he speak to Prime Minister Modi అనేది ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. ఇంకోటి ఏంటంటే, ట్రంప్ ట్రాక్ రికార్డ్ చూస్తే మనకి ఆయన ప్రతి విషయంలో కూడా, అంటే రష్యా, యుక్రెయిన్, ఇజ్రాయెల్, గాజా, రీసెంట్గా you know మన Indonesia, Cambodia, sorry, Thailand, Cambodia, దీంట్లో కూడా నేనే సీజ్ ఫైర్ చేశాను, ఇండియా పాకిస్తాన్ కూడా నేను న్యూక్లియర్ వార్ స్టాప్ చేశాను అని చెప్తున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్.
అంటే ఆయన ఇంపల్సివ్ స్టేట్మెంట్స్ అవి. దానికి మనం ఇంపార్టెన్స్
ని- నిజంగా ట్రంప్ చేయగలిగితే బహుశా రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపేవాడు, చేయగలిగిన కెపాసిటీ.
ఆపేవాడు లేదు. అవును, he is known to make those kind of bombastic claims.
కానీ what is interesting to me is, Trump కొన్ని క్లెయిమ్స్ చేశాడు.
So
ఆ ట్రంప్ చేసిన క్లెయిమ్స్ని ఈవెన్ యుఎస్లో కూడా చాలా సెక్షన్స్ నమ్మడంలా, సరే యుఎస్ మీడియా కూడా నమ్మడంలా, ఆయన ఊరికే అట్లా మాట్లాడుతూ ఉంటాడని అనుకుంటున్నారు వాళ్ళు.
<chuckles>
బట్ ఇంట్రెస్టింగ్లీ మన దేశంలో కాంగ్రెస్ పార్టీ మాత్రం దాన్ని చాలా సీరియస్గా తీసుకొని ట్రంప్ ఈ మాట అన్నాడు కాబట్టి ట్రంపే చేసినట్టుగా వాళ్ళు భావించి ఈ విమర్శ చేస్తున్నట్టు అనుకోవాలి కదా.
<chuckles> అవును. అంటే అదొక issue to corner the government అని. అంటే since he's making it since it is in public domain, public statements చేశాడు కాబట్టి okay, let us use that <clears throat> to embarrass the government అని.
um,
But no government will do that.
um.
అంటే not not N D A, not U P A. I mean, I don't think any government in India will buckle under pressure from be it U S or any other country, because that has been our stated position. I think uh, this government has also <clears throat> stuck to that position.
Yeah, ఇప్పుడు నిన్న మోదీ గారు ఇచ్చినటువంటి క్లారిఫికేషన్ ఏదైతే ఉందో ఈ విషయంలో, ఆయన నేరుగా ఇవ్వకుండా ఎట్లా అన్నాడంటే, ఏ మూడో దేశం కూడా, ఏ దేశాధినేత కూడా మన లాభమని అడగలేదు అని అన్నాడు.
Correct. అవును. అవును.
డైరెక్ట్గా ట్రంప్ పేరు తీసుకోకుండా, అమెరికా పేరు తీసుకోకుండా.
కరెక్ట్. అవును.
అవును. అవును.
ఏ ఎందుకని అట్లా అనాల్సి వచ్చింది అంటే అందులో ఉన్న సెన్సిటివిటీ ఏంటి?
అంటే "No world leader has asked us to halt the operation" అనేది ఆయన అన్నాడు. ఆయన కోట్ అది.
అవును.
ఆహ్, అంటే వీళ్ళు పదే పదే దాని గురించి రేజ్ చేస్తున్నారు.
అంటే
That you know Trump చెప్పడం వల్ల మీరు ఆపేశారు.
um,
రాహుల్ గాంధీ కూడా అంతకుముందు స్పీచ్‌లో ఆహ్, ఎవరి ప్రెషర్‌లోకొచ్చి మీరు సడెన్‌గా ఆపేశారు?
ఉమ్,
We had every opportunity to you know reclaim P O K and you know win you know go all out on Pakistan అని. ఆహ్, దాని గురించి అన్నాడు. And out of one ninety three countries మాకు ఓన్లీ త్రీ కంట్రీస్ మాత్రమే పాకిస్తాన్‌ని సపోర్ట్ చేశాయి. మిగిలిన వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేశారు అని అన్నాడు.
ఉమ్,
అంటే he did not name those countries. But obviously China, Turkey, Azerbaijan ఈ మూడు కంట్రీస్ పాకిస్తాన్‌ని సపోర్ట్ చేశాయి.
um, ఉమ్. అంటే ఇక్కడ ఆయన ట్రంప్ పేరు తీసుకొని లేకపోతే అమెరికా పేరు తీసుకొని చెప్పలేదు.
ఆహ్
దానికి బహుశా డిప్లొమాటిక్ సెన్సిటివిటీస్ ఉంటాయి.
ట్రూ. యాహ్!
అమెరికా ప్రెసిడెంట్ మాకేమీ ఫోన్ చేయలేదు అనే మాట President of sorry Prime Minister of India నేరుగా అంటే అది పెద్ద వార్త అవుతుంది మళ్ళీ.
అవును. అవును.
అందుకోసం అని చెప్పి బహుశా అతను కావాలని ఆయన ఆ, పరోక్షంగా ఇంక ఏ ఆ, ప్రపంచ నాయకుడు, ఏ నాయకుడు, ఏ విదేశీ నాయకుడు ఆ, మన మిలిటరీ ఆపరేషన్ ఆపలేదు అన్నాడు.
యెస్. యెస్.
బట్ కాంగ్రెస్ ఎక్స్పెక్టేషన్ ఎట్లా ఉందంటే, లేదు, మీరు స్పష్టంగా డొనాల్డ్ ట్రంప్ యుద్ధాన్ని ఆపమని అడగలేదు, ఆయన ప్రెషర్ పెట్టలేదు, ఆయన ప్రెషర్ పెడితే మేము ఆపలేదు అని చెప్పాలి అని అంటారు.
అవును.
ఎందుకు చెప్పట్లేదు అది ప్రభుత్వం కానీ లేక నేరుగా అట్లా?
దానికి ఈరోజు జైశంకర్ ఆహ్, యాహ్! దానికి ఈరోజు Jaishankar spoke on that issue today. ఆహ్, ఈరోజు మార్నింగు ఆహ్, ట్రంప్, ఆహ్, మోడీ మధ్య ఎట్లాంటి కన్వర్జేషన్ కూడా జరగలేదు.
ఉమ్,
ఆహ్, No telephone call happened between the two leaders during or after ఆహ్, that Operation Sindoor అని క్లియర్‌గా చెప్పాడు జయశంకర్ కూడా.
um, ఉమ్,
అయినా కూడా ఆఫ్‌కోర్స్ ఆహ్, అపోజిషన్ క్రిటిసిజం కంటిన్యూ అవుతూనే ఉంది. దట్ అంటే ఆఫ్‌కోర్స్ మోడీ కూడా ఒక టెండెన్సీ ఏంటంటే మోడీ ఆహ్, whatever may be the issue on hand, he has this tendency to go back into history and blame Nehru, ఆహ్, drag in Nehru, blame Congress for
ఉమ్. అవును అవును దాని దాని దగ్గరకు వద్దాము. దానికి ముందు అసలు ఈ ఇష్యూని కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇప్పుడు ఆ, మోదీ పరోక్షంగా గతంలో కూడా ఇండియన్ గవర్నమెంట్ చెప్పింది, మోదీ కాదు కానీ ఇండియన్ గవర్నమెంట్ గతంలో కూడా చెప్పింది ఏమని, ఇట్లా మూడో వ్యక్తి ఎవరు కూడా మనల్ని మన మీద ఒత్తిడి తీసుకురాలేదు అనే విషయం చెప్పారు వాళ్ళు.
అవును. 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 అవును.
ఇప్పుడు పార్లమెంట్లో on the floor of the Lok Sabha Prime Minister చెప్పాడు, "No world leader asked India to military operation" అన్నాడు.
No world leader. హ్మ్.
ఆయన విదేశీ విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ కూడా ఆయనైతే నేరుగా ట్రంప్ పేరు తీసుకునే చెప్పాడు.
ట్రూ. ఆ!
అంటే ట్రంప్కి మోదీకి మధ్య సంభాషణ జరగలేదు దీనికి సంబంధించి.
చెప్పాడు. మోడీ ఆ! ఎట్లాంటి సంభాషణ జరగలేదు. అవును. అవును.
సో ఇది మోరార్లెస్ ఇది క్లారిటీ ఇచ్చినట్టే.
అవును.
అయినా కూడా దీన్ని ఎందుకని ఆ, అంత ప్రెస్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ? అంటే జ- Purely to corner the government అనుకోవాలి, అంతేనా?
ఎందుకంటే ట్రంప్ పబ్లిక్గా not once but several times he has made similar statement that I have stopped nuclear war between Pakistan and India.
అవును.
It is because of me they have agreed to ceasefire అని రెండు మూడు సార్లు చెప్పాడు. So definitely it is you know it's an opportunity, it's an issue for the opposition to corner the government on that, certainly. But
తర్వాత కా- అన్- అంటే కాంగ్రెస్ పార్టీ ఎక్స్పెక్టేషన్ ఏంటి అనేది కూడా నాకు అర్థం కాలేదు. ఇప్పుడు you are also referring to ఏంటి, పిఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని కూడా దాన్ని స్వాధీనం చేసుకోకుండా మీరు యుద్ధాన్ని ఎందుకు ఆపేశారు?
అవును.
ఇక్కడ రెండు పాయింట్లు. ఆ, ట్రంప్ యుద్ధాన్ని ఆపమంటే ఆపారు అని కదా, అంటే ట్రంప్ ఆ, చెప్పకపోతే యుద్ధాన్ని కంటిన్యూ చేయాలి అని కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం నాకు అర్థం కాని విషయం ఒకటి. రెండవది, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని లాక్కునే వరకు యుద్ధాన్ని కొనసాగించాలి అనే. Are they are those expectations realistic?
They are merely rhetoric. అంటే actually the purpose of the objective of Operation Sindoor was not to reclaim P O K, was not to go on a full scale war with Pakistan.
అవును.
The objectives were clearly spelled out. They were precise and calculated to hit terror infrastructure. That was the objective. So it, see, the objective was not to you know claim uh, Pakistan occupied Kashmir. Uh, that was never the objective.
కానీ అది చాలా పెద్ద పెద్ద వ్యవహారం కూడా కదా.
అవును.
పిఓకేని మళ్ళీ స్వాధీనం చేసుకోవడం అంటే అది పెద్ద యుద్ధం కింద లెక్క.
అది ఫుల్ ఫ్లెడ్జ్ ఫుల్ స్కేల్ వార్లో you know అది జరిగితే జరగచ్చేమో ఫ్యూచర్లో కానీ, but it was not on the table.
ఉమ్.
It was never the goal.
ఇది operation అన్నారు కదా, దీని పేరే operation Sindoor.
So Sindoor, yeah. It's a specific It's not a war.
It was not a war.
It's not a full-fledged war. This it's a specific operation uh, taken up with a clearly defined goal, uh, very measured goal, uh, which was achieved. So opposition criticism ఎక్కడ చేయాలంటే, ఇఫ్ రెండు విషయాలు చేయొచ్చు. అంటే if government had failed to you know spell out clearly the objectives of that operation, అది కనుక చేయకుండా, అంటే కొన్ని దేశాలు ఏం చేస్తాయంటే సీక్రెటివ్గా ఇట్లాంటి మిలిటరీ అఫెన్సివ్ చేస్తుంటారు. అంటే పబ్లిక్ డొమైన్లో ఏం పెట్టరు, they will not inform the people. ఇది అట్లా కాదు. Every day there was a briefing by External Affairs Ministry Secretary External Affairs daily briefing ఇచ్చాడు. So it was a well defined operation. So అది దాని మీద క్రిటిసిజం అంటే అదొకటి చేయొచ్చు. లేదా objectives, if they were not realized, objectives of the operation if they were not realized, then you can criticize.
If they were not met, అవును. um.
On both fronts you can criticize, but you can't say yeah.
um. తర్వాత కొన్ని తర్వాత కొన్ని మిలిటరీ వ్యవహారానికి సంబంధించి ఎంత డెమోక్రటిక్ కంట్రీ అయినా కూడా అన్ని విషయాల్ని బయట పెట్టడం అది దేశానికి మంచిది కాదు, ఆర్మీకి మంచిది కాదు, ఆ మిలిటరీ ఆబ్జెక్టివ్స్ కూడా మంచిది కాదు. అయినా కూడా పదే పదే ఆ ఫైవ్ జెట్స్ని కూల్చేశారు కూల్చేశారు దాని గురించి చెప్పండి చెప్పండి మాట్లాడండి అని పదే పదే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నిన్న కూడా మాట్లాడారు చాలామంది దాని గురించి. ఫైవ్ జెట్స్ అని స్పష్టంగా చెప్పకపోయినా కొంత నష్టం జరిగింది అని అన్నారు. దానికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పింది నిన్న ఒకటి. రెండవది, అసలు ఆ విధంగా అన్ని డీటెయిల్స్ బయటకు చెప్పాల్సిన అవసరం ఉందా ఎంత డెమోక్రటిక్ కంట్రీ అయినా?
అంటే నిన్న రాజ్నాథ్ సింగ్, because he is defence minister, ఆయన అయితే ఎన్ని war planes were shot down అనేది స్పెసిఫిక్ నంబర్ ఏం చెప్పలేదు.
ఉమ్,
But he he definitely spoke about some setbacks.
um,
Setbacks జరిగినాయి, but but we have to look at the outcome, the result. అంటే ఆయన he was giving an analogy where you know you look at whether you have passed the exam or not. You don't look at whether you know your pencil got damaged during you know writing the test. So similarly, but uh, the outcome, we have achieved uh, the goals uh, and uh, we have not lost any men. I mean, all our pilots have come back safe అనేది చెప్పాడు.
um,
I think అంతకన్నా ఎక్కువ పబ్లిక్ డొమైన్లో ఆపరేషనల్ డీటెయిల్స్ ఇవ్వరు అనుకుంటాను.
ఉమ్.
But Anil Chauhan, our chief of defence staff, ఆయన మే థర్టీయత్లో ఒక సెమినార్లో మాట్లాడుతూ ఆయన అన్నాడు, లాస్ట్ సమ్ ఎయిర్క్రాఫ్ట్ అని.
అవును.
ఆయన కూడా నంబర్స్ చెప్పలేదు, but he quickly he said he quickly corrected his statement saying that there were some uh, technical setbacks, but we immediately corrected it and we sent them again uh, on the mission and they returned uh, successfully and our pilots are safe అని ఆయన కూడా అన్నాడు. The, what is clear is that certainly we must have lost a couple of uh, war planes.
um, Um,
Uh, technical uh, setbacks అయి ఉంటాయి, but certainly we have not lost men in the conflict. అది క్లియర్గా ఉంది. Because India ఎప్పుడు కూడా డిజోన్ చేయలేదు.
um.
If we have lost our men, our soldiers in conflicts, we have never disowned.
అవును. um, um. తర్వాత నిన్న మోదీ గారు మాట్లాడిన దాంట్లో కాంగ్రెస్ పార్టీ తప్పు పట్టేది ఏంటంటే నెహ్రూ గురించి మాట్లాడడం. రెండు విషయాలు మాట్లాడాడు కదా ఆయన. ఒకటి ఇండస్ వాటర్ ట్రీటీ అనేది, దాంతోపాటు పీఓకే గురించి, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ గురించి కూడా ప్రస్తావించినట్టున్నాడు.
అవును.
ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేసిందని.
అవును. అవును.
ఆ, అది సందర్భోచితంగా ఉన్నదా లేదా అసలు?
అవును.
నిన్న ఆయన మాట్లాడిన దాంట్లో మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా?
సందర్భం
ఎప్పుడు నెహ్రూని కాంగ్రెస్ పార్టీని క్రిటిసైజ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే చేశాడా?
అవును. అవును. మోడీకి ఆ టెండెన్సీ ఉంది. ఏంటంటే ఇష్యూ ఏదైనా కూడా going back to the history and Blaming Congress for the present day problems, whether it is Article three seventy in Kashmir or Indus Water Treaty or P O K. On all these issues, ఈ political blame game, particularly Modi uses the floor of the parliament to you know turn the tables on Congress whenever opportunity arises. That he does it. But అది ఈ విషయంలో అప్రాప్రియేట్గా అనిపించలేదు నాకు.
ఉమ్.
పొలిటికల్ ర్యాలీస్లో, పబ్లిక్ మీటింగ్స్లో అట్లాంటివి మాట్లాడవచ్చు కానీ, <clears throat> because this was a debate on Operation Sindoor, specific issue, national సెక్యూరిటీకి సంబంధించింది. ఇందులో కూడా పొలిటికల్ బ్లేమ్ గేమ్, ఇందులో కూడా పాలిటిక్స్, అది అంత అప్రాప్రియేట్గా అని అనిపించదు. బట్ yeah, he does it.
అయితే ఈ Indus war Indus river treaty గురించి మాట్లాడాడు కదా, అంటే ఎంతవరకు నిజం మనకు తెలియదు, ఫ్యాక్ట్స్ ఆఫ్ the case మనకు తెలియదు, ఆయన చేసిన ప్రకటనలు తప్ప. ఆయన ఏమంటాడంటే నెహ్రూ ఉన్నప్పుడు ఎయిటీ పర్సెంట్ వాటర్ పాకిస్తాన్కి, ట్వంటీ పర్సెంట్ Water ఏమో బిగ్ కంట్రీ లైక్ ఇండియాకి ఆ ఒప్పందం కుదుర్చుకున్నారు, అసలు ఆ ఒప్పందమే తప్పుడు ఒప్పందం అన్నట్టుగా మాట్లాడాడు.
Right.
What kind of diplomacy is this అని అన్నట్ట.
అవును.
అట్లా ఒప్పందం కుదుర్చుకోవడమే కాకుండా దాని మీద పెత్తనం అంతర్జాతీయ సంస్థలకు ఇచ్చారు.
అవును.
ఇప్పుడు ఇప్పుడు కూడా నేను అనుకుంటాను పాకిస్తాన్ వెళ్ళినట్టుంది కదా, ఇంటర్నేషనల్ ఫోరాకి వెళ్ళింది, Indus Water ట్రీటీని ఉల్లంఘ ఉల్లంఘిస్తోంది ఇండియాని.
అవును. అవును. Yes. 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 అవును. అవును.
అది మరి ఎంతవరకు ఆయన చెప్పిన ఫ్యాక్ట్స్ తెలియదు, ఎందుకంటే ఒక్కొక్కసారి ఆయన ప్రధాని చెప్పేవి కూడా ఫ్యాక్చువల్ కాదు అని చెప్పి గతంలో ఒకటి రెండు విషయాలు బయటకు వచ్చినాయి. నిజంగానే ఎయిటీ పర్సెంట్ వాటర్ పాకిస్తాన్కి, ట్వంటీ పర్సెంట్ వాటర్ ఇండియాకి మరి ఎందుకు ఇచ్చారు? దానికి ఏమన్నా చారిత్రక కారణాలు, ఇతర కారణాలు ఉన్నాయా? అందులో నిజంగా నెహ్రూ నెహ్రూ తప్పుందా లేదా? ఈ విషయాల గురించి కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏం మాట్లాడాల.
అవును. డీటెయిల్స్ ఏం మాట్లాడరు. But it's a contested issue ఇది.
um,
డెఫినెట్లీ కంటెన్షియస్ ఇది.
ఉమ్,
అంటే అది లోవర్ రైపేరియన్ నేషన్ కాబట్టి ఫ్లో ఆఫ్ వాటర్ డెఫినెట్లీ వాళ్ళకి వెళ్తుంది, unless we construct barrages and all, which we have not done.
um, ఉమ్,
అది అది సపరేట్ ఇష్యూ, అది డిబేటబుల్. అఫ్ కోర్స్ దాన్ని రివ్యూ చేయాలనేది కూడా there is a strong case for that.
ఉమ్.
అది చాలా ఏళ్ల కింద జరిగింది. ఇప్పుడు చాలా మారిపోయినాయి, క్లైమేటిక్ కండిషన్స్ మారినాయి, రిక్వైర్మెంట్స్ మారినాయి, పాపులేషన్ చేంజ్ అయింది, రిక్వైర్మెంట్స్ చేంజ్ అయినాయి. సో దాన్ని రివ్యూ చేయాలనేది of course it's there is a strong case for that. But వేరే అంతా కూడా lot of politics, lot of political talk surrounding that makes it very అంటే అంబిగ్యూస్గా ఉంటుంది అది, అంటే కంటెస్టెడ్గా ఉంటుంది.
అవును. ఉమ్. ఓకే, చివరిగా నిన్న తన ప్రసంగంలో మోదీ గారు ఒక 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 డిగ్గు వేశాడు, ఒక ఒక వెటకారపు మాట ఒకటి అన్నాడు ఆయన. అదేంటంటే శశి తరూరు అలాగే మనీష్ తివారీ ఇద్దరు senior leaders of the Congress party.
Yeah!
దేశానికి సంబంధించి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్న కొద్ది మంది మరి లీడర్లను కూడా పార్లమెంట్లో మాట్లాడనివ్వకుండా బహుశా కాంగ్రెస్ పార్టీ చేసి ఉండొచ్చు అని అన్నాడు. పేర్లు ఏం తీసుకోలేదు వాళ్ళిద్దరు పేర్లు కానీ, బట్ అందరికీ తెలుసు ఆయన మాట్లాడుతుంది శశి తరూర్ గురించి, మనీష్ తివారీ గురించి.
ఆ!
వీళ్ళిద్దరూ కూడా ఆపరేషన్ సింధూర్కి సంబంధించి కొంచెం పాజిటివ్గా మాట్లాడుతున్నారు.
అవును. అవును. పర్టిక్యులర్‌లీ శశి తరూర్.
అందుకనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మరి మాట్లాడనివ్వలేదు అనే విమర్శ అన్నమాట ఇది, అంతేనా?
అవును. అవును. అవునవును. ఆహ్, అది వ అంటే అది కరెక్ట్ విమర్శ గూడా. ఎందుకంటే పర్టిక్యులర్‌లీ శశి తరూర్ ఆహ్, ఆయన కాంగ్రెస్‌లో హైలీ ఆర్టిక్యులేట్ లీడర్. మనం చూసాం రీసెంట్‌గా ఆయన యూఎస్ వెళ్ళిన టీమ్‌ని, he was heading the team. ఆహ్, Operation Sindoor details అవన్నీ కూడా అక్కడ ఆహ్, అక్కడ సెనేట్‌లో అక్కడ మెంబర్స్‌కి వాళ్ళందరికీ కూడా చాలా ఫోర్స్‌ఫుల్‌గా ఆయన ఆహ్, వినిపించాడు ఇండియన్ స్టాండ్.
అవును.
బట్ ఆహ్, ఆహ్, కాంగ్రెస్ పార్టీ ఆయన పేరు అసలు ప్రపోజ్ కూడా చేయలేదు లిస్ట్‌లో బిగినింగ్‌లో.
అవును.
ఆహ్, He is very articulate. He is most articulate among Congress leaders, no doubt about that. He puts across India's point of view very effectively, very forcefully. He did it. But somehow, I mean, he is not in the good books of Congress leadership. And కొంచెం ఆ లక్ష్మణ్ రేఖ క్రాస్ అయ్యాడని కూడా అన్నారు కాంగ్రెస్ లీడర్స్.
అవును, కానీ అది దురదృష్టం అనిపిస్తుంది నాకు. ఆయన పార్లమెంట్లో మాట్లాడుంటే కొంచెం బాగానే మాట్లాడేవాడు.
అవును.
అంటే ఎస్పెషల్లీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్న చేసిన విమర్శలు ఏంటంటే, పాకిస్తాన్కి వెనక చైనా ఉంది, ఇట్లాంటివన్నీ, అమెరికా కూడా ఉంది, ఇదంతా కూడా మోదీ ప్రభుత్వం చేతగాని తన వల్లే అవుతోంది, ఇలాంటివి మాట్లాడుతున్నాడు. ఇలాంటి జియో పొలిటికల్ డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఇండియా చేతుల్లో ఉండవు నిజానికి.
ఆ!
అటువంటి విషయాలను యాక్చువల్గా శశి తరూర్ బాగా చెప్పగలడు.
ఆ!
అసలు ఏంటి నిజంగా భారత ప్రభుత్వం కనుక ఈ విషయంలో సరిగ్గా చేయలేదు అంటే, మోదీ ప్రభుత్వం సరిగ్గా చేయలేదు అనుకుంటే ప్రాబబ్లీ దాన్ని బాగా చెప్పగల వ్యక్తి శశి తరూర్ అయి ఉంటాడు.
ఆ! ఆ!
కానీ ఆయన మాత్రం మాట్లాడనివ్వాల.
అవును. అవును. ఎందుకంటే నువాన్స్డ్ డిబేట్, నువాన్స్డ్ ఆర్గ్యుమెంట్స్ చేయడంలో Shashi Tharoor is the best bet from Congress. But ఆయన is not in the good books of Congress. He contested for Congress president's post. I think అక్కడ కూడా ఆయన లీడర్షిప్తో he has, I mean, since then he has been nursing friction with Congress leadership. And Kerala Congress తో కేరళ కాంగ్రెస్ లీడర్షిప్ తో కూడా ఆయనకి ఇష్యూస్ ఉన్నాయి. వాళ్ళు కూడా చాలా క్రిటిసైజ్ చేస్తున్నారు.
He is more or less an outsider now, అందులో సందేహం లేదు.
And yes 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 is
ఇప్పుడు దీంతో బహుశా అది కన్ఫర్మ్ కూడా అయిందేమో.
correct.
కరెక్ట్. కరెక్ట్.
డెవలప్మెంట్ తోటి.
గవర్నమెంట్‌ని సపోర్ట్ చేస్తున్నాడు ఆహ్, అనేది ఆయన మీద క్రిటిసిజము. ఆహ్, He is parroting ఆహ్, you know government's narrative ఆహ్, అనేది కాంగ్రెస్ వాళ్ళ ఇది.
ఉమ్. బ- అవును.
But actually it is not correct.
um.
ఎందుకంటే he is not parroting the government's version. He's he is actually representing India's position. So అట్లా చూడాలి గానీ.
అన్ఫార్చునేట్ అది. ఆ, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శల్లో నాకు దురదృష్టకరం అనిపించేది ఏంటంటే, ఏది భారత ప్రభుత్వ ఆ, ప్రయోజనాలకు అనుగుణంగా ఉంది, ఏది లేదు అనేటువంటి విచక్షణ లేకుండా ఏదో మోదీ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడదాం, కార్నర్ చేద్దాం అనేటువంటి ఆ ఆ తపంలో, ఆ తాపత్రయంలో ఇండియా యాజ్ ఏ కంట్రీ నష్టపోతుంది అనేటువంటి ఆ, ఆలోచన చేయట్లేదు వాళ్ళ వాళ్ళు అని చెప్పి నాకు అనిపిస్తోంది.
కరెక్ట్. ఆ! ఆ డిస్టింక్షన్ లేదు. ట్రూ. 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 ఆ! That's true. That's hundred percent correct. That's true. Because అది ఆ డిస్టింక్షన్ చేయాలి మనం. అంటే క్రిటిసైజింగ్ the government అది తప్పకుండా చేయాలి. అపోజిషన్ పార్టీస్ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అది, వాళ్ళ డ్యూటీ అది. ఆహ్, గవర్నమెంట్ ఎక్కడైనా తప్పు చేస్తే తప్పకుండా ఎత్తి చూపాలి అది. కానీ but at the same time ఆహ్, you should not appear to be criticizing your own country. I mean, that's that's probably what they tend to do most of the times. And Shashi Tharoor లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకపోవడం కూడా I think it's not correct.
Okay, thank you Suresh.
Thank you.